అక్కినేని నాగార్జున అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దత్తాత్రేయ గత 20 ఏళ్లుగా నిర్వహిస్తున్న ఈ వేడుకలో నాగార్జునను సన్మానించారు. దసరా మరుసటి రోజు జరిగే ఈ కార్యక్రమానికి సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఒకే వేదికపైకి రావడం ఆనందంగా ఉందని నాగార్జున అన్నారు. ఇది ఐక్యతకు ప్రతీక అని, ఇలాంటి వేడుకలు సమాజానికి అవసరమని ఆయన పేర్కొన్నారు. కింగ్ అక్కినేని నాగార్జున శుక్రవారం అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీ సీనియర్ నేత బండారు దత్తాత్రేయ గత 2 దశాబ్దాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దసరా పండుగ మరుసటి రోజు నిర్వహించే ఈ వేడుకకు పెద్ద ఎత్తున సినీ, రాజకీయ ప్రముఖులు హాజరవుతుంటారు. ఈ ఏడాది నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో దత్తాత్రేయ కుమార్తె విజయలక్ష్మి ఆధ్వర్యంలో అలయ్ బలయ్ జరిగింది. నాగార్జున, బ్రహ్మానందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి వేడుకకు తనను ఆహ్వానించినందుకు ఆనందంగా ఉందన్నారు నాగ్. అలయ్ బలయ్ వేడుకలో నాగార్జునను దత్తాత్రేయ సన్మానించారు. ఈ సందర్భంగా నాగ్ మాట్లాడుతూ, ఇలా సత్కారం చేయించుకోవడం నాకు ఫస్ట్ టైం, చాలా కొత్తగా ఉంది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన బండారు దత్తాత్రేయకి thank you very much. ఆయన 2025 నుంచి గత 20 ఏళ్లుగా ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైనా ఏ కల్చర్ అయినా ఇక్కడికి రావచ్చు. చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. రాజకీయ నాయకులు, మినిస్టర్స్ అందరూ ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా ఇలా ఒకే వేదిక మీదకి రావడం మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా అవసరమైనప్పుడు అందరూ ఒకటి కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఇటువంటి కార్యక్రమాన్ని దత్తాత్రేయ చేపట్టడం చాలా అభినందనీయం. విజయలక్ష్మి ఇది ఇంత చక్కగా ఈ వేడుకను నిర్వహిస్తున్నారు. నాకు దత్తాత్రేయతో ఎప్పటి నుంచో పరిచయం ఉంది. నన్ను ఇక్కడికి రమ్మని పిలిచినందుకు ధన్యవాదాలు అని నాగార్జున చెప్పుకొచ్చారు.